Our channel friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ముఖ్యంగా మహిళల ఖాతాలో ఇవాళ అయితే 10,000 రూపాయలు అయితే జమ చేయబోతుందండి. ఏ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు జమ చేయబోతుంది అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. ఏపీలో చిరు వ్యాపారులు, హస్త కళాకారులు, చేతి వృత్తుల వారికి Jagananna thodu పథకం నిధులను సీఎం జగన్ ఇవాళ విడుదల చేయనున్నారు. 9.95 లక్షల మంది ఖాతాల్లో 417 కోట్లు వడ్డీ లేని రుణాలు జమ చేయనున్నారు. ఇందులో కొత్త లబ్ధిదారులకు 10,000, పాత వారికైతే 11,000, 12,000, 13,000 చొప్పున అందిస్తారు. అలాగే 5.81 లక్షల మందికి 13.64 కోట్ల వడ్డీ రీఎంబర్స్మెంట్ను జమ చేస్తారు. మరి చూశారు కదండి. సో ఎవరైతే Jagananna thodu పథకానికి సంబంధించి అర్హులై ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇవాళైతే 10,000 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. పాత వారికి అయితే మనకి 13,000 దాకా అయితే జమ చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులు ఖచ్చితంగా మనకి ఇవాళ అయితే మన ఖాతాలు అయితే వేయబోతున్నారండి. ఇవాళ మనకి మధ్యాహ్నం 12 గంటల నుంచి అందరి ఖాతాలు అయితే పడబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.